Praise the Lord. Bible ప్రకారం దేవుడు ఒక్కడే, కానీ బైబిల్ అంతటిలో ప్రత్యక్షతను కనుబరిచినటువంటి yehova, యేసుక్రీస్తు మరియు పరిశుద్ధాత్ముడు ఎవరు? దీనికి సమాధానం దేవుని వాక్యము మాత్రమే. దేవుడు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు, ఎవరైనా చూశారా అంటే లేఖనముల ద్వారా ఎవడును ఎప్పుడునూ దేవుని చూడలేదని వాక్యము ద్వారా స్పష్టంగా తెలియచేయబడినది. అంతేకాదు, ఏ మనుష్యుడు ఏ కాలముందైనను ఆయన స్వరము వినలేదని, ఆయన స్వరూపము కూడా చూడలేదని స్పష్టతను ఇచ్చారు. మనిషి జ్ఞానమునకు అందనిది లోకంలో ఏదైనా ఉందంటే అది దైవత్వమే మరియు ఆయన యొక్క నిత్యత్వము. పరిపూర్ణంగా దేవుని తెలుసుకోగలిగితే ప్రపంచంలో ఇన్ని రకాల సంఘాలు, బోధలు ఎందుకుంటాయి? పరిమితి కలిగినటువంటి మనుష్యుడు అనంతమైన దేవుణ్ణి ఎలా తెలుసుకోగలడు? అలా అయితే పాత నిబంధన గ్రంథంలో yehova గా ప్రత్యక్షతను కనుపరిచింది ఎవరు? ఆది కాలము నుండి మనిషిని సృష్టించిన దగ్గర నుండి ప్రతి మనుషునితో మాట్లాడింది ఎవరు? విశ్వాసుల జాబితాలో ఉన్న వారితో మాట్లాడిన దేవుడు ఎవరు? ఆ ప్రత్యక్షత ఎవరిది? ఆదాము మొదలుకొని హానోకు, నోవాహు, విశ్వాసులకు తండ్రి అయిన abrahamuతో, వారి కుమారుడితో, ఆశీర్వాదమునకు వారసుడైనటువంటి యాకోబుతో, నీతిమంతుడు ఫలించుడి కొమ్మ అయినటువంటి యోసేపుతో మాట్లాడింది ఎవరు? ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీలను ఆ ఇనప కొలిమి నుండి బయటకు నడిపించిన మోషేతో మాట్లాడింది ఎవరు? ఆ తర్వాత కానానుకు నడిపించినటువంటి నాయకుడు యెహోషువతో మాట్లాడింది ఎవరు? అలాగే కాలేబుతో, అనేక మంది ప్రవక్తలతో, న్యాయాధిపతులతో, ఇశ్రాయేలు రాజులైనటువంటి సౌలు, దావీదు, సొలొమోను మొదలైన వారితో మాట్లాడింది ఎవరు అనేది తెలుసుకునే ముందుగా దేవుని యొక్క కృపా సమాధానములు మనందరికీ కలుగునుగాక. ఆమెన్. స్పష్టమైన వాక్యపు వివరణ మాత్రమే తెలియచేస్తాను. మీ విలువైన సమయమును ఏమాత్రం వృధా చేయను. ఎందుకు పరిశుద్ధాత్ముడే మనందరికీ సహాయం దయచేయునుగాక. ఆమెన్. నేను చెప్పబోయే మెసేజ్ అర్థమవ్వాలంటే ముఖ్యంగా దేవుని యొక్క ప్రత్యక్షతలను మనం తెలుసుకుని ఉండాలి. ప్రత్యక్షత అంటే కనిపించటం. మనం కలిగి ఉన్నటువంటి లోపం ఏమిటంటే దేవుణ్ణి అర్థం చేసుకునే విషయం మాత్రమే. నిజానికి అబద్ధానికి మధ్య ఊగిసలాడుతూ ఉంటాం. ఈ విషయంలో స్పష్టత కొరకే ఈ సమాధానం. దేవుడు ఒక్కరా, ఇద్దరా, ముగ్గురా, లేకపోతే ఇంకా అదనంగా ఉన్నారా? బైబిల్ ప్రకారం దేవుడు అను పదం ఉపయోగించబడినప్పుడు ముగ్గురు దేవుళ్ళు కనిపిస్తారు. అది తండ్రి అయినటువంటి yehova, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు. వీరు ముగ్గురు దేవుళ్ళేనా అంటే నా మట్టుకు ఖచ్చితంగా అవునంటాను. అయితే నేను నమ్ము దేవుడు ఒక్క దేవుడై ఉన్నాడు. ఆయన బహుళత్వం కలిగిన వాడు. ఆయన ఒక్క దేవుడై ఉండి మూడు ప్రత్యక్షతలను కనుబరిచాడు. ఆయన అన్ని కాలాల్లో ఉన్నవాడు, అన్ని సమయాలలో ఉన్నవాడు, అన్ని స్థలాలలో ఉన్నవాడు, అన్ని ప్రాంతాలు, అన్ని దేశాలలో ఒకే సమయంలో ఉండగలిగిన వాడు. ఆయన అందరితో ఒకే సమయంలో మాట్లాడగలడు, అందరి విన్నపములు ప్రార్థనలు వినగలడు, అందరికీ ఒకే సమయంలో సమాధానము చెప్పగలడు. ఆయన సర్వంతర్యామి అయి ఉన్నవాడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండువాడు. ఒకే సమయంలో తండ్రిగాను కుమారునిగాను పరిశుద్ధాత్మునిగాను ఉండువాడు. ఆది నుండి దేవుడు నేను సర్వశక్తి గల దేవుడను పేరున abrahamu, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షతమైతిని, కానీ yehova అను నా నామము నేను వారికి తెలియపరచబడలేదని స్పష్టతనిచ్చారు. మనం ప్రస్తుతం అర్థం చేసుకోవాల్సింది దేవుడంటే yehova అనే పేరు. దేవునికి స్తోత్రం. ఆయన ఇలా తాను ఏమై ఉన్నాడో, ఎంతటి వాడో వివరిస్తున్నారు. యెషయా గ్రంథం 43వ అధ్యాయంలో yehova నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన నేనే నిన్ను రక్షించువాడును. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు. అంటే నేను ఒక్కడనే దేవుడును అంటున్నాడు yehova. నేను నేనే yehova ను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ప్రకటించిన వాడును నేనే, రక్షించిన వాడును నేనే, దాన్ని గ్రహింపజేసిన వాడును నేనే. ఇశ్రాయేలు సృష్టికర్త నాకు నేనే మీకు రాజును. లోకంలో రాజులందరూ ఉన్నను నేను రాజులకు రాజునని ఆయన తెలియచేశారు. నా నామము మరి ఎవరికి కూడా ఇవ్వనని, నా మహిమ ఎవరికి ఇచ్చువాడను కానని, నేను కలిగి ఉన్నటువంటి పేరు నా మహిమను ఎవరికి ఇవ్వనని యెషయా గ్రంథం 42వ అధ్యాయంలో తెలియపరిచారు. అంటే ఆయనతో సమమైన వాడు లేడని, ఆయనలా భీకర క్రియలు చేయవాడు, ఆయనలా పరిశుద్ధుడు లేడని గంభీరమైన స్వరంతో ఈ మాటలు దేవుడు పలుకుచున్నాడు. ఆయన ఇంకా మాట్లాడుతూ, భూమిని కలుగజేసిన వాడును నేనే, దాని మీద ఉన్న నరులను నేనే సృష్టించాను. నా చేతులు ఆకాశములను సృష్టించాయి, వాటి సర్వ సమూహమునకు నేనే ఆజ్ఞ ఇచ్చాను. ఆయన నోటి మాట చేత 6 రోజులలో భూమిని సృష్టించి అందులో సర్వ సమూహమును కూడా దేవుడు సృష్టించానని తెలియపరిచారు. ఆదికాండం 1వ అధ్యాయం నుంచి పరిశీలన చేసుకోగలము. అలాగే భూమి నిరాకారంగా ఉండునట్లు నేను సృజింపలేదు, నివాస స్థలముగా ఉండునట్లు చేశానని తెలియపరిచారు. వాక్యము నిజమై ఉన్నదని, ఆయనే నిజదేవుడని సృష్టి కూడా తెలియచేస్తుంది. చిన్న ఆలోచన చేయగలిగితే భూమి తప్ప మరే గ్రహము కూడా మనిషికి నివాస స్థలం కాదు. అయితే శూన్యమండలం పైన ఉత్తర దిక్కున ఉన్న ఆకాశ విశాలమును పరిచి శూన్యము పైన భూమిని వ్రేలాడదీసినని దేవుడు తెలియపరిచారు. ఆయన చెప్పు ప్రతి మాట ఖచ్చితమైనది. విశ్వంలో ఖచ్చితమైన ప్రమాణాలతో దేవుడు వాటిని ఏర్పాటు చేశాడు. సకలం మనిషి కొరకు సృష్టింపబడినది. ఆయన ఇంకా మాట్లాడుతూ, అంధకార దేశంలోని మరుగైన చోటున నేను మాట్లాడలేదు, మాయా స్వరూపుడైనట్టు నన్ను వెదుకుడని నేను యాకోబు సంతానంతో చెప్పలేదు. నేను న్యాయమైన సంగతులను చెప్పువాడును, యథార్థమైన సంగతులను తెలియచేయవాడును. నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడునగు దేవుడును, రక్షించువాడును నేనే. నేను తప్ప మరి ఏ దేవుడును లేడని భూదిగంతమును నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి. దేవుడును నేనే, మరి ఏ దేవుడును కూడా లేడని yehova తెలియపరిచారు. కాలములు సమయములు జరుగుచుండగా జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా తెలియపరిచారు. సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లనెక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అని స్పష్టముగా తెలియపరచబడినది. మనిషి చేసే అక్రమాలు పాపములను కడిగివేయుటకు రాజు నీతిపరుడుగా రక్షించువాడుగా దీనుడై గాడిదను గాడిద పిల్లనెక్కి వస్తున్నాడని వాక్యము ద్వారా తెలియపరిచారు. ఆయన ఇంకా మాట్లాడుతూ, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నానని మలాకీ గ్రంథం 3వ అధ్యాయంలో తెలియపరిచారు. ఇక్కడ తెలియపరుస్తున్నది ఏంటంటే, యెహోవానే నేనే వస్తున్నాను, నాకు ముందుగా మార్గం సిద్ధపరచుటకు నేను నా దూతను పంపుతున్నానని ఆయన తెలియపరిచారు. మీరు వెతుకుచున్నటువంటి ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యగు yehova సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ మాట్లాడుతుంది yehova, నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను అనెను. దూత అంటే బాప్తిస్మమిచ్చు యోహాను. మాట్లాడుతుంది yehova కదా, ఆయనే వస్తున్నాను అని తెలియజేశారు. yehova తెలియజేసినట్లుగా నిబంధన దూత ప్రత్యక్షత ఎలా జరుగుతుందో యెషయా ప్రవక్త ద్వారా 7వ అధ్యాయం 14వ వచనంలో తెలియజేయబడినది. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. ఇమ్మానుయేలునకు అర్థం దేవుడు మనకు తోడై ఉన్నాడని ఇక్కడ స్పష్టతను ఇచ్చారు. యెహోవానే నూతన నిబంధన దూతగా వస్తుందని ఈయన గురించి తెలియచేస్తూ మలాకీ 3వ అధ్యాయం 2వ వచనంలో, ఆయన వచ్చు దినమున ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాణ్ణి సబ్బు వంటి వాడు అని తెలియపరిచారు. ఈయన ప్రతి మనిషి యొక్క పాపములను కడిగివేయుటకు, ప్రతి వానిని పరిశుద్ధపరచుటకు, ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా నీతిమంతులుగా మార్చుటకు వస్తున్నాడని అనేక మంది ప్రవక్తల ద్వారా ఇంతకు ముందే తెలియజేయబడినది. అయితే ఆయన ఏమై ఉన్నాడో లేఖనముల ద్వారా స్పష్టతను ఇచ్చాయి. మత్తయి సువార్త 1వ అధ్యాయము 20 నుంచి మనం పరిశీలన చేసుకోవచ్చు. ఆ తెలియపరిచినటువంటి ఆ ప్రవక్తల ద్వారా ఆ వాక్య నెరవేర్పు మత్తయి సువార్తలో తెలియపరిచారు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికినటువంటి మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగినని తెలియపరిచారు. ఆ వచ్చినటువంటి ఆ నూతన నిబంధన ఏమై ఉన్నాడో తెలియపరుస్తూ యోహాను సువార్త 1వ అధ్యాయము 1 నుంచి మనం పరిశీలన చేసుకుందాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండానని వాక్యము ద్వారా తెలియపరచబడినది. ఆది అంటే సమయమును సూచిస్తుంది. ఆయన సమయమునకు కాలములకు వెలుపల ఉండేవాడని ఈ వాక్యము ద్వారా మనం గ్రహించవచ్చు. వాక్యము దేవుని యొద్ద ఉన్నదని, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడని, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడని, సమస్తమును కూడా ఈయనే మూలమని, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదని తెలియపరచబడినది. ఇంకా ఆయనలో జీవం ఉన్నదని, ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నదని, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి ఆ వెలుగును గ్రహింపకుండాను, అంటే ఆ వాక్యమును గ్రహింపకుండా ఉంటుందని తెలియపరుస్తున్నారు. ప్రస్తుతం యెహోవాగాను యేసుక్రీస్తుగాను ప్రత్యక్షతను కనుపరిచింది ఎవరు, అసలు స్వరూపం ఎవరిది అని మనం పరిశీలన చేసుకుందాం. యెహోవానే నూతన నిబంధన దూతగా కన్యక గర్భవతికి పుట్టబోయే రక్షకుడుగా తానే వస్తున్నానని తెలియపరిచారు. వాక్యమై ఉన్నటువంటి దేవుడుగా, వాక్యమై ఉన్నాను అని తెలియపరిచినటువంటి దేవుడు ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. కుమారుడు అంటే జనితైక కుమారుడని తెలియపరిచారు. అద్వితీయ కుమారుడంటే జనితైక కుమారుడే, అనేక ప్రాచీన ప్రతులలో అద్వితీయ దేవుడే అని పాఠాంతరము. ఒక సందర్భంలో ఆయన మాట్లాడుతూ మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావములను వారికి తెలిపెను.
ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి నేను వచ్చి తిని, కొట్టివేయుటకు కాదని యేసుక్రీస్తు వారు తెలియపరిచారు. అతడు నన్ను గూర్చి వ్రాసిన కనుక మీరు మోషేను నమ్మునట్లయితే నన్నును కూడా నమ్ముదరని ఆయన స్పష్టతనిచ్చారు. వాక్యము ద్వారా దేవుడు తెలియపరుస్తున్నారు. ఎవడనూ ఎప్పుడైనను దేవుని చూడలేదు. తండ్రి రొమ్ముననున్నటువంటి అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. అంటే నూతన నిబంధన దూతగా వచ్చిన వాడే యెహోవానే. మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదంటే ఒక్క దేవుడు మాత్రమే ఉన్నాడని తెలియపరుస్తున్నాడు. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఒక దేవునిలో బహుళత్వం కనిపిస్తుంది. అసలు సమస్య ఏమిటంటే యెహోవానే యేసుక్రీస్తుగా వచ్చారు. అలా అయితే yehova ప్రత్యక్షత ఎవరిది? వాక్యము దేవుడై ఉన్నాడని, ఆ వాక్యమే శరీరధారి అయి వచ్చాడు. అలా అయితే వచ్చిన యేసుక్రీస్తే యెహోవానా? అవును. ఆధారం మనం ఇంతకుముందు పరిశీలించిన వాక్యము మలాకీ గ్రంథం 3వ అధ్యాయం. ఇదిగో నాకు మార్గము సిద్ధపరచుటకు నా దూతను పంపుచున్నానని ఆయన తెలియపరిచారు. నిన్ను నన్ను సృష్టించిన వాడు ఎవరో ఈ వాక్య భాగంలో పూర్తి స్పష్టత వస్తుంది. అర్థమైతే పరమార్థం ఇక్కడే ఉంది. లేఖనములను పరిశీలన చేసుకుందాం. ఆదికాండము 15వ అధ్యాయము 1 నుంచి 7 వరకు పరిశీలన చేసుకుందాం. ఇక్కడ మాట్లాడుతుంది yehova వాక్యము. yehova వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. మనం ఇంతకుముందు వాక్యము గురించి యోహాను సువార్త 1వ అధ్యాయంలో చదువుకున్నాం. వాక్యం అంటే దేవుడై ఉన్నాడని, ఆ వాక్యము దేవుని యొద్ద ఉన్నదని తెలియపరచబడినది లేఖనముల ద్వారా. yehova వాక్యము ఎవరంటే మనం ప్రస్తుతం అర్థం చేసుకోవాల్సింది వాక్యం అంటే ప్రభువైన క్రీస్తు వారు. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించినని మనం ఇంతకు ముందు చదువుకున్నాం. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముని మధ్య ఉన్నటువంటి ప్రేమ బంధం చాలా గొప్పదని, సర్వ సృష్టిలో ఏది కూడా సాటి రాదు. వాస్తవానికి లేఖనముల ద్వారా మనం ఏం గ్రహించవచ్చు అంటే, ఎవడనో ఎప్పుడైనానో దేవుని చూడలేదు. తండ్రి రొమ్మునున్నటువంటి అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. తండ్రిని అనగా యెహోవాను ఆది కాలము నుండి ఆయన ప్రత్యక్షతను బయలుపరిచింది ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇంకా లోతైన వివరణను చూద్దాం. వాక్యమును పరిశీలన చేసుకుందాం. ఆదికాండం 15వ అధ్యాయము 1వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం పరిశీలన చేసుకుందాం. ఇవి జరిగిన తర్వాత yehova వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకము, నేను నీకు కేడేము, నీ బహుమానము అత్యధిక మొగునని చెప్పెను. యేసుక్రీస్తు వారే వాక్యముగా అబ్రాముతో మాట్లాడుతుంది. అందుకు abramu, ప్రభువైన yehova నాకేమిచ్చిననేమి, నేను సంతానము లేనివాడనై పోవచ్చున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తయగును కదా. మరియు abramu, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగుతాడని చెప్పుకున్నాడు. yehova వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడే నీకు వారసుడు అగునని వాక్యము చెప్పెను. మరియు అక్కడ మాట్లాడుతుంది yehova వాక్యము. ఆయన వెలుపలికి అతనిని తీసుకుని వచ్చి, అనగా abramu, నీవు ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రములో లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి, నీ సంతానము అలాగ అవుతుందని వాక్యము ద్వారా చెప్పబడెను. నీ సంతానము అలాగూ అవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, abramuకు నీతిగా ఎంచెను. మరియు ఆయన అనగా వాక్యము, నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దానిని నీకిచ్చుటకు కల్దీలను ఊరను పట్టణంలో నుండి నిన్ను ఇవతలకు తీసుకుని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ మాట్లాడుతున్నది yehova వాక్యము, ఆయనే yehova అని తెలియపరుస్తున్నారు. ఒకవేళ వచ్చినటువంటి వాక్యము దేవుడు కాకపోతే యెహోవాను నేనే అని ఎందుకు అంటారు? ఒకవేళ యెహోవానే వేరుగా ఉంటే, yehova వాక్యము వేరుగా ఉంటే, yehova నిన్ను ఆశీర్వదిస్తానికి కల్దీల ఊరను పట్టణము నుండి బయటకు తీసుకువచ్చింది yehova పంపించాడు అని తెలియపరచాల్సింది పోయి యెహోవాను నేనే అని వాక్యము ఎలా అనగలుగుతుంది? ఒకవేళ yehova వేరు, yehova వాక్యము వేరు అని మనము అనుకున్నట్లయితే yehova నేనే అని వాక్యము ద్వారా తెలియపరచరు. ఆ వాక్యము నేనే అని అనరు. క్రైస్తవ విశ్వాసం ప్రకారము వాక్యం అంటే దేవుడై ఉన్నాడని మనము తెలుసుకున్నాం. yehova వాక్యము నేనే యెహోవానని తెలియపరిచారు. ఒకవేళ వాక్యము వేరు, yehova వేరు అని అనుకున్నట్లయితే yehova చెప్పాడు అని వాక్యము అనాలి కదా. yehova వాక్యము నేనే యెహోవాను అని ఎలా అనగలరు? నేను దీన్ని ఎలా స్వతంత్రించుకునేదనని నాకెట్లా తెలుస్తుందని abramu మాట్లాడగా, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉంటారని, ఆ దేశపు వాసులు ఐగుప్తీయులు వారికి బానిసలుగా వెళతారని, వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెడతారని, వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టిన తర్వాత వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీరుస్తానని yehova వాక్యము స్పష్టంగా తెలియచేయబడినది. ఎందుకంటే యెహోవాను నేనే అని తెలియపరిచారు. తర్వాత మిక్కిలి ఆస్తితో వారు బయలుదేరి కనానుకు నడిపిస్తానని తెలియపరిచారు. అమోరీయుల అక్రమము ఇంకా సంపూర్ణం కాలేదు కనుక నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చిదరని abrahamuతో yehova వాక్యము మాట్లాడెను. అంటే పాత నిబంధనలో యెహోవాగా వచ్చింది వాక్యమని యేసుక్రీస్తు వారు. ఆయనే yehova, ఆయనే యేసుక్రీస్తుగా ప్రత్యక్షతను కనపరుస్తూ ఆయన ఒక్క దేవుడై ఉండి ఆయా కాలాలలో ఆయా సమయాలలో అన్ని వేళలా తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మునిగాను తన్ను తాను ప్రత్యక్షత పరుచుకున్నారు. ఆయన ఇంకా మాట్లాడుతూ, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రారు. ఆయన తండ్రి గురించి మాట్లాడుతూ, మీరు నన్ను ఎరిగియుంటే నా తండ్రిని ఎరిగియుందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు అని ఆయన తెలియపరిచారు. ఆయనను మీరు చూసి ఉన్నారని కూడా చెప్పెను. ఒకానొక సందర్భములో ఫిలిప్పుతో మాట్లాడుచుండగా, ప్రభువా, తండ్రిని మాకు కనుపరుచుము, మాకంతే చాలు ఆయనతో చెప్పగా, నేను ఇంతకాలం మీ యొద్ద ఉన్నాను కదా, నీవు నన్ను ఎరగవా? నన్ను చూసిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనబరచమని ఎలా చెప్పుచున్నావు ఫిలిప్పు అని దేవుడు యేసుక్రీస్తు వారు ఆయనతో మాట్లాడాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా అనిను. ఇంత స్పష్టంగా వాక్యము ద్వారా నిజదేవుని ప్రత్యక్షతను కనబరిచారు. శరీరధారి అయి మనుషుల మధ్యన నివసించిన ప్రభువైన యేసుక్రీస్తు వారే సమస్తమునకు ఆధారమైన వాడు, మనందరికీ రక్షకుడు. ఆయన ద్వారానే మనుషులందరికీ రక్షణ కలుగుతుంది. ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, మనిషి మరణం తప్పనిసరి. మనిషి ఎంత విలువైనవి సంపాదించినా విడిచి వెళ్ళిపోవాల్సిందే. ఆయనే అంటున్నాడు, నరులారా తిరిగి రండి అని. ఆ మరణాన్ని గెలిచినటువంటి ప్రభువైన క్రీస్తు వారు, ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని సజీవునిగా తిరిగి లేచాడు. ఆయనను రక్షకుడిగా అంగీకరించకపోతే మరణాన్ని నుండి రక్షించువారు ఎవరు? మనమే ప్రశ్నించుకోవాలి. దేవునికి స్తోత్రం.